చెప్పురా మరి కల్లానా.
ఏ నా కాళ్ళు ఎవరా పైసలు ఊరికే అన్న చెప్పమాట ఎవరు నువ్వు బాగున్నావు.
నా కాడ ఉంటే నేను పైసలు లేవురా.
ఎప్పుడు ఎవరు నీ కాడ? ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అన్న చెప్పాలి కారా.
నేను చెప్పినప్పుడు అది ఎప్పుడన్నా తాగి రాలేదారా మనం? చెప్పురా, సత్యంగా చెప్పాలి అని ఉంటే.
పోయిన ఆదివారం నేనే చెప్తే నువ్వు ఈసారి చెప్తే ఏమైంది మరి?
లేవు అని నీ కాడికి వచ్చినా కదరా నేను.
కళ్ళు చెప్తా చెప్పినా కానీ రఘు కాడ మరి స్టఫ్ ఏం తెస్తావు?
ఏదో ఒకటి మిక్చరో బొక్చరో ఏదో ఒకటి తీసుకొని పోదాంపా.
ఊరికే మిక్చర్ ఏం తింటావురా మరి? ఆమ్లెట్ అన్నయ్యగా ఆమ్లెట్ ఏదో ఒకటి
మరి వేసుకుందాం పా, ఇక మరి వేసుకొని తీసుకొని పోదాంపా.
మరి దబ్బున మరి రాబో మరి పోదాం పోదాం. కానీ మన ఇద్దరం కూడా వద్దు మళ్ళీ.
అమ్మో ఏడికిరా, ఏడికి పోతున్నావు?
ఏ కళ్ళు పోతున్నాయి?
నీ కళ్ళు పాడుగాను. అన్నం తిన్నావురా?
అన్నం తింటారా? అప్పుడే తప్పైంది అన్నానికి.
ఓరి అన్నం తినకుండా కళ్ళు పోతాయి, నువ్వు మంచిగా కళ్ళు తగినారు పోతాయి, నువ్వు మంచిగా కళ్ళు తగినారు. తిన్నావా మనోజ్?
తిన్నా.
మా తోచోడు బువ్వ తినొచ్చి కూర్చుంటే మరి నువ్వేమైందిరా? బువ్వ తినక నువ్వు కళ్ళు పోయినావు అనుకో, బాత్రూమ్ మీద పెట్టింది అనుకో, ఇక గోరు లేయలేక చావాలి నేను. నిమ్మలంగా అన్నం తినిపోదురా. నువ్వు డ్యూటీ పోయినప్పుడు అంటే ఏమనుకోవచ్చు, కానీ డ్యూటీ పోయి ఇంటికన్నప్పుడు మంచిగా టైం కింద తిని కూర్చుంటారు. కానీ ఇదేందిరా తిరుగుడు?
తింటా తినే పోతా ఇప్పుడు ఏమో రారాదు.
అమ్మా తిందువానరా.
పోతా పోతా కానీ
అరే అమ్మ నాకు ఆకలి అవుతుంది, అందరూ నాయన ఇట్లా రాంటారు నిన్ను.
నేను తింటా, నువ్వు వస్తున్నా నేను మాట్లాడుకొని వస్తా వస్తా. అన్నం తినకనే ఏం పోను.
సరే సరే మరి ఇక రారా, అది సంగతి ఇంటికి.
నాయ కూడా చెప్పావు కళ్ళు పోతాను, నాయ కూడా చెప్పావు కళ్ళు పోతాను, తోలుతాడు ఇంటికి వచ్చినాను.
పోయి తినిపోరాదు మరి.
తింటాను కానీ ఇక మరి స్టఫ్ అయితే మంచిగా ఉంది. మరి కళ్ళు అయితే గట్టిగా ఉందంట ఒకటే షర్ట్ చెప్పిన కానీ నీకు నువ్వు చెప్తా చెప్పు అని ముందే చెప్పిన మరి.
అదే నాకు తెలుసురా నీ గురించి చెప్తావని.
మరి నువ్వు చెప్పపోతే ఇలా అవుతుంది కాదు మళ్ళీ.
బాయ్ వా మరి, బా తినిపో మరి ఇక.
తింటా మరి, తిని రెడీగా ఉంటా.
నేను కాడ కూర్చుంటా అంతసేపు, అప్పలోకి రా.
మళ్ళీ ఆయనే ఉండు, నేను తినేమంటే వస్తా. తిన్నారా మీరు?
ఏడ తిన్నావురా నువ్వు? ఇప్పటిదాకా నిన్నే చూస్తుంటే నువ్వు చెయ్యాడికి వసుకోవా ముక్కలు తిన్నావు.
ఏం కూర తింటారు అయితే కానీ
ఏం కూర అంటారు అయ్యా? పాలకూర పాలకూర.
ఇవాళ ఏ వారం? ఆదివారం పెట్టుకో పాలకూర తింటారు అన్న.
అయ్యో ఏముందిరా, చికెన్ తెచ్చుకుందామంటేనేమో రోగాలు వచ్చి పాడవుతున్నాయి.
ఏం కాదు, అందరు తింటున్నారు, మనమే చౌటుపల్లి కాడ ఫ్రీగా పంపుతున్నారు చికెన్.
అయ్యో నీ చికెన్ చల్లకుండా వద్దురో నాయనో, దానికి వైరస్ వస్తుందట.
నీ చికెన్ నేను అన్నం వద్దు నాకు, అన్నం వద్దు, అన్నం వద్దు.
అమ్మో వద్దురో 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 వద్దురో.
మటన్ చెప్పావు, మటన్
అవును మటన్ 800 కిలాయే.
అయితే
800 కిలో పెట్టుకొని తింటానికి మనం ఏం జాబ్ చేస్తున్నాము, ఎంత కష్టం చేస్తున్నాము? 800 అంటే ఏందిరా?
మరి నాకు ముక్కలేం దిగది వద్దు, నేను తినను.
ఓరి
ముక్కలేం దిగది వద్దు, నేను తినను.
ఓరి అమ్మ ముక్కలేం దిగదు కాదు నీకు మక్క అయితే తిను.
నాకు చికెన్ అంటే కావాలి, చికెన్ అయితే ఏమొద్దు, నాకు చికెన్ కావాలి, ఏమన్నా చేసుకో. నాకు చికెన్ ఏమొద్దు, చికెనే చికెనే కావాలి నాకు.
సాయంత్రం వరకు మటన్ తెచ్చుకున్నాం కానీ చికెన్ వద్దు, చికెన్ వద్దు.
చెప్తానే తింటాను అన్నం అయితే, చికెన్ లేకపోతే తినండి. నువ్వు పోతే ఎందుకు పిలిచినావు ఇప్పుడు?
అరే నాయన, చికెన్ తింటే బటర్ ఫ్లూ వస్తుంది ఆడ, బటర్ ఫ్లూ వస్తుంది ఆడ.
చికెన్
ఓరే నాయన బడల పురో ఏదో వస్తుందంటరా, ఓరే నాయన బడల పురో ఏదో వస్తుందంటరా.
బటర్
బటర్ ఫ్లూ కాదు, బర్డ్ ఫ్లూ.
అట్లా నాకు వస్తలేదు కానీ వద్దురా.
అరే నేల పంట కాడ బటర్ ఫ్లూ అన్ని కోళ్ళని చచ్చిపోయారు రైతులు ఇబ్బంది పాలవుతున్నారు ఆడ.
కానీ ఎట్లా వస్తాం మనం?
తినొద్దు తినొద్దు అని.
తిన్నదా తినకుండా వస్తాం ఎట్లా
అరే మనం రస్తా పెట్టడానికి కానీ మొత్తం బావులలో వేస్తుర్రు. అటు తీసుకపోయి ఓరే
ఏదన్నా వేసుకో మరి తింటారు అందరు తింటారు
వైరస్ బాగా వస్తుంది
అమ్మనే అమ్ముతలేరు కొడుక.
అమ్ముతుర్రు. ఇదేనా ఇప్పుడు చికెన్?
వద్దు, మనము ఒక ఇది అయిపోయిన తర్వాత.
చికెన్ లేనిది మంచిగా అనిపించదు. చికెన్ ఆదివారం వచ్చిన చికెన్ కంపల్సరీ.
ఇప్పుడు అయిపోయిన తర్వాత క్వింటల్ క్వింటల్ అనేది తెచ్చి ఉడకబెట్టుకున్నాను తినొచ్చు కానీ బటర్
కింటల్ అంతా మా ఇంట్లో బాగా లేవాలి. కింటల్ అప్పుడు ఎందుకు, ఇప్పుడు కావాలి చికెన్. ఇప్పుడు రేటు కూడా ఎంత అయింది తెలుసా?
అరే
130 రూపాయల కిలో ఉంది చికెన్.
నీ 130 పాడు కానీ తింటే సస్తారనే తెస్తలేరా ఇవి, తింటే సస్తారనే తెస్తలేరా ఇవి, నీకేం తెలుస్తలేదా?
అది వైరస్ వచ్చిందనే తక్కువ చేసింది రేటు. తింటలేరనే వైరస్ తక్కువ ఉంది.
మరి మనకేమన్నా రోగం వచ్చిందంటే
ఏ కాదు, మనోజ్ గారు కూడా తెచ్చుకోరు, అందరు తెచ్చుకోరు చికెన్.
మనోజ్ గాడు తెచ్చుకోలేదు, వాడు ఇత్తలేనే చెప్తున్నాడు.
మనోజ్ గారు తెచ్చుకుంటేనే జ్వరం వచ్చి ఇళ్ళకెళ్ళి వేస్తలేడు.
జ్వరం వచ్చి లేస్తుండా? ఆడు లేస్తుండా?
ఏం కాదు,
ఇవాళనే నీ సోపతి వచ్చిన్నాడు పాపం, ఇన్ని రోజుల నుంచి ఇంటికాడనే పడినాడు జ్వరం వచ్చి.
అయితే చికెన్ అయితే తింటాను. చికెన్ తేవాలి ఎట్టా ఇప్పుడు
వైరస్ తక్కువైనాక కిలో 2 కిలోలు తెచ్చి మంచిగా ఫ్రై చేసుకొని తిను. కానీ ఆ వైరస్ పోని, ఆ వైరస్ పోయిందాక నేను కొన్ని రోజులు.
ఫ్రై కాదు. ఈడికి తినక నెల రోజులు అవుతుంది చికెన్.
అయ్యో రామ, నేను నా ఇప్పుడు 8 నెలలు బంద్ చేసి చికెన్ తినక తినక.
చికెన్ తినకపోతే నాకు అన్నం తినబుద్ధి కాదు. చికెన్ ఉంటే మటన్ తిన్నా ఇది సార్ నా చికెనే కావాలి.
అవును, అరే నువ్వు మెంటలాడవా మంచోడవా? నీకు చెప్తే అర్థమవుతుందా? నీకు దిమాగ్ పని చేస్తలేదా?
నేను మరి అట్లా అంటే రోగాలు వస్తున్నాడు. చౌటుపల్ల ఫ్రీగా వస్తారు చికెన్.
నీ అందుకే కావాలని సూదులు వేయరు,
తినొద్దని తినాలనే తాగుతారు.
మరి చచ్చి అందరు చచ్చిపోయారు తిన్నోళ్ళు.
వాటికి మొత్తం సూదులు వేస్తుర్రు.
ఆ ఇంజక్షన్
ఎవడైనా చావాలి, జనాభా ఎక్కువరు
ఫారం కోళ్ళు అప్పుడు ఒకప్పుడు 6 నెలలకు ఒకసారి సాగుతుంది. ఇప్పుడు 40 రోజులకే సూదులు ఇచ్చి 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 దానికి 40 రోజులకు కోడి పెరుగుతాడే అవుతుంది,
పెరిగి ఇక జనాలు చచ్చిపోతుర్రు.
వైరస్ వస్తుంది.
మరి నిన్న గుడ్ల కూర అంటే గుడ్లు కూడా తినొద్దు మరి చికెన్.
అమ్మ గుడ్లల్లా ఉడకబెట్టి వండితే కానీ ఇంకా వద్దు బాబు.
చికెన్ కూడా 70% ఉడకబెట్టి తింటే ఏం కాదు.
అరే వద్దు నాన్న చెప్తినరా. అమ్మ ఇక పొరికాడు ఇక నాకు తిక్కే ఉంటాను. ఇప్పుడు నేను అన్నం తెస్తా తిను, నేను అన్నం తెస్తా తిను, లేకపోతే ఇప్పుడు పొరక తీసుకొని నాలుగు వచ్చేస్తా తిను, లేకపోతే ఇప్పుడు పొరక తీసుకొని నాలుగు వచ్చేస్తా.
నువ్వేం చేసినా చికెన్ అయితే తింటాను. చికెన్ అయితేనే చికెన్ కొట్టల్లా నాకు చికెన్ కావాలంతే.
అరే ఇంద్ర మంచిగా
పాలకూర పప్పు మంచిగా తిను.
పాలకూర పప్పు అది గడ్డి కూర అన్ని
వైరస్ పోయిందా కాగా
అయినా అవురా, నువ్వు పొద్దు నుంచి తిరగపోయినావు, మరి పొద్దు నుంచి చెప్తానన్నా తెచ్చి వందునో వండపోదునో ఏమనుకో చెప్పు.
ఆకుకూర నచ్చ నాకు కానీ నువ్వు ఇలా ఆదివారం అయితే ఏమో నాకేమైనా మటన్ తెచ్చినావు అనుకున్నా. మటన్ లేదా చికెన్ లేదా?
నాకేం నాయన అమ్మటం దాకా వంజే నువ్వు తిరిగి రాని పోతే మరి తెస్తోడెవడు వంతోడెవడు వంజేదాన్ని నేను కానీ తెస్తోళ్ళు ఉండాలి కదరా.
ఎందుకు మనోజ్ అని చెప్పిన ఇంటి పక్కన ఇల్లు ఆడదేపోవా?
ఆ నీతో అనే ముచ్చట పెట్టు ఆడ అని అడిగిన.
ఇప్పుడు వచ్చారు నా కాడికి అప్పటి నుంచి ఎక్కడ నాకేమైనా
ఆడు వైరస్ వచ్చింది చికెన్ బంద్ చేసి ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేడు.
ఆహా ఆయన అడిగినా ఏమంటా అంటే నీ కొడుకు లేకుండా అంటే తెద్దు, నీ కొడుకే ఉంది కదా నేనేం చేస్తాను పని మనిషిని అని అంటాడు. నీ కొడుకే ఉంది కదా నేనేం చేస్తాను పని మనిషిని అని అంటాడు.
ఇప్పుడు ఏమన్నా చేస్తా ఇది చేస్తా మరి ఇప్పుడు వస్తావా ఉండవా?
ఏమరా నీకు చెప్పినా నాకు అర్థమవుతుంది కానీ ఇప్పుడు పొరకేడు పొరక తీసుకొని నాలుగు వచ్చేస్తాడు, పొరక తీసుకొని నాలుగు వచ్చేస్తాడు.
నువ్వేమన్నా వేసుకో, చికెన్ అయితే తింటా.
అరే నీ తలకాయలే కానీ ఏమన్నా అర్థం ఉందా నీకు? నువ్వు ఇప్పటిదాకా తిరగబోతుంది, ఇప్పుడు నేను వచ్చే వరకు అలా కూర చేసిన నిమ్మలంగా తిను. నేనా
ఆ కూర తీసుకు బోర్లు అయిపో ఫస్ట్. ఆ కూర తీసుకు బోర్లు అయిపో ఫస్ట్.
మోర్లేక సర్రా పంగిమాల చికెన్ తిందామంటావు మంచిగా ఆకుకూరలు బలము.
మటన్ చేస్తా, మటన్ చేస్తే మటన్.
ఓరే నువ్వు చెప్పు, నిన్న డ్యూటీ పోయిన పైసలు పెట్టి మరి నీకు రాదా?
నా జీతం రాలేవు, 5 తారీఖు వస్తుంది జీతం ఎప్పుడు
నేను ఎండాకాలం ఇంటికాడనే ఉంటే మరి ఏం చేస్తా?
మరి నా నేను అయితే తినను.
ఇక పొరక పట్టుకొస్తా, ఇవేం తినద్దు, అవసరం లేదు నీ సంగతి.
నువ్వేది పట్టుకొస్తే తినను నేను. నాకైతే వద్దు చికెన్. చికెన్ ఏం తినను నేను.
మొత్తం హింస, ఈ చికెన్ వద్దు మంచిది కాదు.
అవునారా, నీకు చెప్పాలి కొడుకతో నాలుగు పట్టిస్తేనే వింటావు కొడుక నువ్వు.
ఇక చెప్తే వినడా కొట్టక.
నువ్వు పట్టించిన నేను, నువ్వు పట్టించిన నేను.
అరే బాబు జర అయ్యగాని రా, పెద్దగా అయినప్పుడు కొట్టలేకపోతురా, చిన్నప్పుడు కొట్టినట్టుగా కొట్టాలంటే కొట్టాలనిపిస్తలేదు.
అయ్యా నాయన అమ్మను చికెన్ ఎప్పుడైనా అడిగింది ఇట్లా చికెన్ తినబుద్ధి అవుతుంది నాకు 20 రోజులు అవుతుంది.
అరే రోగాలు వచ్చి సస్తురు.
అరే రోగాలు వస్తారు.
ఏ ఎట్లా వస్తాం మనం, తిన్నది వస్తే తినకుండా వస్తాం ఎప్పుడైనా.
మరి ఎందుకు చావాలిరా మనం ఇప్పుడు?
ఇంకా
అవసరమా ఇప్పుడు? ఎందుకు చావాలి మన పైసలు పెట్టి తిని చావాలనా?
మరి చికెన్ మనదాన్ని పోయిపోయినా మరి ఇంట్లో ఉండే కోళ్ళు
ఏ మనది పాడుగాను కోస్తందుకు నాయన అమ్మటల దాకా
ఇప్పుడు పోదాంపా ఇప్పుడు
ఇప్పుడా? ఇప్పుడు ఆడ దొరుకుతుందిరా? ఇప్పుడు ఎక్కడ పోయాను
పట్టుకోసా నేను, పట్టుకొచ్చిన నా చికెన్ ఇవాళ తినాలి ఇట్టా పక్క.
ఏమరా నాయన నీకు?
చికెన్ లేకపోతే కోడి తిన్నా అనుకో, చికెన్ తింటా కోడి చూపిస్తుంది వాళ్ళ ఆడలా అయితా వాళ్ళ ఆడలా అయితా.
ఆ, ఆ. కోడికి బలం వస్తుంది ఎవరన్నా ఎవడన్నా
మరి
మటన్ తింటే బలం వస్తుంది.
చెప్పినట్టుంటే ఈ ఎవరి సొప్పతి పట్టిడు ఇట్ట అవుతుండు.
సూపతి మాట మాట సోపతి అంటే ఎందుకు వాటినే సోపతి పడితే వాళ్ళు చికెన్ తినని చెప్తారు నాకు.
ఇట్ట అవుతాడట, ఇట్ట అవుతాడంట, ఇంకా చికెన్కు గిట్ల అవుతాడే వర్రా. నేను ఎవరిని చూడలేదు.
అల్లా చూస్తారా ఉట్టిగా చూపిస్తారు అట్లా చికెన్ అట్లా.
అల్ల ఇట్లా చూపి ఇట్లా పెట్టుకో, ఇట్లా కండలు ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా కండలు ఇట్లా పెట్టుకోవాలి.
అది ఉత్తదేరా నాయన.
ఏం అయినా కానీ నాటుకోడి కూర కమ్మ ఉండదు, బాయిలర్ కోడి కూరనే కమ్మ ఉంటుంది.
నీ బయలు చల్లంగా సూదులేసి సూదులేసి ఆ కోళ్ళకు ఏమన్నా రోగాలు, ఫుల్ రోగాలు వచ్చి, ఆ రోగాలు వచ్చి మనం పానాన్ని మీద పెట్టుకోవాలి అవసరమా? పైసలు పెట్టి పానం మీద పెట్టుకోవాలి అవసరమా? మళ్ళీ మనం హాస్పిటల్ పని తిరగాలి అవసరమా? చెప్పు.
ఇప్పుడు ఏమంటావు అయితే ఏమంటావు?
ఏం లేదురా, అన్నం వేసుకొస్తా తిను, అన్నం వేసుకొస్తా.
పాలకూర పప్పు మంచిగా వేసుకుంది.
పాలకూర గుడ్డాను, పాలకూర గుడ్డాను, గుడ్డాను ఇప్పుడు.
వేసుకొస్తా. గుడ్లు పాడు కానీ ఇప్పుడు గుడ్లే కదా చేప అయింది.
గుడ్లు కూడా తినొద్దట.
ఇక నాకు భూమే వద్దు, పో చప్పటి ఏమొద్దు నాకు అన్నం వద్దు.
మరి పో పో అనంట, పో మనోజ్ అనంట.
పో.
ఇద్దరు కలిసి తాళ్ళలో పోయి తాగి బాత్రూమ్ పెట్టని, ఇద్దరు కలిసి తాళ్ళలో పోయి తాగి బాత్రూమ్ పెట్టని. అయితే కాదు కానీ వీడు చిన్నపిల్లగాడు లెక్క గౌరవపడుతుండు. వీడు జాబ్ చేసిన పైసలు సరిగ్గా ఇస్తలేడు. ఈయనైతే ఏం లేదు, లాస్ట్ కొట్టు కొట్టుకుంటా మంచిది. కానీ అన్నం తెస్తా, ముగ్గురం కూర్చొని తిందాం. తెస్తిగా పిలిచాలి మళ్ళా.
తీసుకొస్తా, నేను పిలుచుకొస్తాను.
మరి ఆడు ఇప్పుడు వాయే పాలకూర పప్పు అని చెప్తే మళ్ళీ చికెన్ అని చెప్తానన్న వచ్చి తింటాడు ఏమో చికెన్.
చికెన్ అని చెప్తేనే తింటాడు. ఇప్పుడు పిలిస్తే ఉరికొస్తాడు చికెన్ అనగానే, పిలిస్తే ఉరికొస్తాడు చికెన్ అనగానే ముట్టుకుంటాడు.
అంతే అంటావా? ఆ ఇంట్లో పిలుచుదాము, తలుపు దగ్గర పెడదాము, తింటావా తినవా అని నాలుగు వచ్చిద్దాము, ఆడే తింటాడు. భుజం పెట్టినాక ఏం చేస్తాడు? సచ్చినాడు తింటాడు. ఇక పోయి తెస్తాను అని పిలువు.
చికెన్ అంటేనే ఇప్పుడు ఉరుకుతాడు కోసం.
అంతే అంతే అని పిలుచు. చికెన్ చికెన్ అంటున్నాడు, పాలకూర పప్పు తింటాడా తినడా ఏమో చూద్దాం. వాడు ఇంటికి రాగానే ఏం కూర ఏం కూర ఏం కూర అంటాడు. మరి అక్కడ డ్యూటీ పోయినాక ఏం కూర తింటాడు? మరి అక్కడ ఎట్లుంటాడు? అవునా అన్న? ఇంకా నువ్వు ఈయన చూస్తున్నావయ్యా? అని పిలుచుకురా పో. అమ్మ ఆకలి అయితే ఎండాకాలం తినము, పిలుచుకురా పని.
కడుపులో ఏం ఆకలి అవుతుంది కానీ ఇంట్లోనేమో కూర అంటారు. పాలకూర పప్పు తింటే వద్దా? నేను వద్దాము పాలకూర పప్పు తినను కానీ గుడ్లను తెచ్చినంత లేదు. మరి తినడా ఈ రోజు ఇంటికాడ ఉంటేనేమో, ఇంటికాడ ఉంటే అసలు రోజు చికెను మటన్ అన్ని తెచ్చి పెడుతుర్రు. నాకేమో పాలకూర పప్పు చేసి పెడతారు ఆదివారం నాడు. చె అన్నం వద్దు ఏమొద్దు ఇక సప్పాడు పోయి నిమ్మతం కళ్ళు తాగి అక్కడనే ఏమన్నా తింటా, నూడిల్స్ బొడిస్ ఏదో ఒకటి.
సాయి అని ఎండలో ఎంతసేపు కూర్చుంటావు?
నాకు పాలకూర పప్పు వద్దు.
అరే చికెన్ నేను అమ్మ అట్ట ఉట్టిగానా నీతోటి, చికెన్ నేను అమ్మ అట్ట ఉట్టిగానా నీతోటి. నువ్వు వండింది అప్పుడే కానీ నీతోటి ఉట్టిగా అన్న అట్లా బట్టలు కూడా అన్నీ వస్తున్నాయి.
వండానా ఇప్పటిదాకా? ఓ చికెన్ అవుతుంది, దీన్ని కూడా ఇట్ట తినాలి కదా. ఏమో పాలకూర పప్పు ఇప్పుడు చికెన్ అంటారు. నిజంగా రావద్దామా?
చికెనే ఉంది తినరా.
నీ అమ్మ మొన్న చికెన్ గాయం తింటా కడుక్కొచ్చుకోయింది చికెన్ అదే నిజంగానే.
కూర్చొని చికెన్ చికెనే ఇది కోసి చికెనే ఏది చికెనే చికెనే ఇది.
ఓ చికెన్ రా, మంచిగానే ఉంది తిను.
ఈ చాటారు నా చికెన్ అడా.
అరే అలా చాలా షోర్వా చేసింది కొంచెం.
చికెన్ అనే కదా అబద్ధం చెప్తున్నా మీరు.
అరే ఎసరు ఎక్కువ వేసిండ్రా చికెన్?
ఏమైనా సరే చారా కూర ఏంది ఇది? నీళ్ళు ఇత్తిదే నీళ్ళు
అరే నీ అమ్మ జర్రా
అరే షోర్వా చికెన్
లక్క అయితే ఇట్లా తింటాను.
సోర్వనే మంచిగా ఉంటుందిరా, టేస్ట్ ఉంటుంది.
షోర్వా ఎక్కువ చేసింది జర అంతే.
అంటే సోర్వ ఎక్కువ వేసిన ఆయన సోర్వ ఎక్కువ వేయమన్నాడు. ఏం కాదు కొడుక.
ఏమో నాకు వద్దమ్మా చికెన్ వద్దు, ఏమద్దు నాకు అన్న వద్దు, ఏమద్దు తల్లి నాకొద్దు.
ఓ అమ్మ చిన్నప్పుడు
ఈ ఆ చారా ఇది చికెనా? ఇది చికెనా? ఇది ఏమన్నా చికెన్ అంటారా దీన్ని?
లేదు చికెనేరా,
ఏ ఇళ్ళ ముక్కలు ఒక్కట్లే ముక్కలు ఈ చికెనా?
చికెనేరా, గింత పెసరు ఎక్కువ వేసిన కొడుక.
ఇల్లే ముక్క ఒకటి చూపి తింటా. ముక్క ఒకటి చూపాలా? చికెన్ కాదే కానీ నాకు చికెన్ కాదు, నాకు వద్దు, వద్దు.
జర చికెన్ తినరా సాయి నువ్వు.
నాకు చికెన్ వద్దు.
ఒక్క బుక్క తినరా, ఒక్క బుక్క తినరా,
తమ్ముళ్ళు ఫోటో తీరా రే. నాకొద్దు, నాకొద్దు.
తినరా తినరా, తినవేటయ్యా తినవేటయ్యా
ఈ అమ్మ చికెన్ తింటా, నేనే తింటా ఆగు. మంచిగా ఉంది చికెన్ ఆగు, మంచి వాసన వస్తుంది, గమ గమ మసాలా వాసన వస్తుంది, అన్నీ వస్తున్నాయి. తింటా, చేయి కడుక్కొచ్చుకుంటా తింటా, బయటనే తింటా, బయట చేయి కడుక్కొచ్చుకొని వెయ్యి అంతే, కూర అంతే మంచిగా ఉంది.
తిను. బయట తింటావా? మరి కూరరా?
ఎంత ఈ దేశం మీద ఎవ్వరు ఉన్నట్టు చికెన్.
ఇక తిని చేయగట్టుకుని తిను.
ఇక మంచిగా ఉంది ఈ చికెన్. ఇది చికెన్, ఈ చికెన్ చారు
చికెన్ కాదురా పప్పేను.
పాలకూర పప్పు
ఈ చికెన్. ఇది దొండకాయ, ఈ దొండకాయ ఇలా నీళ్ళు నీళ్ళు ఏమో పోసి
అయ్యో పారేకరా పారేకరా, దొండకాయ పప్పురా. పారవేసిండాడు. ఇంకేం దొండకాయ పప్పు చికెన్ అని ఇస్తే ఆ గిన్నె పడేసి వచ్చిండు. పాడుగా.
ఎంత బలవంతంగా తెచ్చిపెట్టినా పాలకూర పప్పు ఆ దొండకాయ కూర తినలేడాడు. నిమ్మతంగా పొద్దుకంత నన్ను చికెన్ తెచ్చి పెడితేనే తింటాడు, లేకుంటే తినడుగా. ఆడు మన మాట వినడు. ఇప్పుడే తింటలేడు అంటే ఇక పెళ్ళి అయినాకే ఉంటాడు. ఆ పెళ్ళి కథం ఇప్పుడు అయితే ఇక ఒక్కనాడు అన్న తెచ్చిపెట్టామా ఆ చికెన్ చికెన్ అన్నాడు. ఎట్టనా తీసుకొచ్చి నేనైనా కొనుక్కొచ్చి ఇప్పుడు తెచ్చి పెడతా, తినబెట్టిగా.
ఇక చికెనే తెద్దామంటావా? మరి రోగాలు వస్తున్నాయి అంటుంటివి మాట్లాడతావు.
ఇక రోగం ఆడు ఎంతగానో చెప్పినా వింటలేడు.
ఇక మనదే ఒకటి పోదాం కానీ ఏం కొనుక్కొస్తావు అయ్యా, రోగాలు వస్తున్నాయి. ఆ కోళ్ళకు సూదులేసి సూదులేసి మనదే ఒకటి పోదాం కానీ వాడు చెప్తుంటలేడు. కానీ ఇక ఆడి కళ్ళు పోయొచ్చే వరకల్లా ఒకటి కోసి ఉందాం.
పోయేసిన జల్లు గోదాం పట్టుకో ఇక పట్టుకొని కోసి తినబెడితే ఆడు తింటాడు. ఇక లేకపోతే తినడాడు. ఇప్పటిదాకా ఎండలు కూడా మారాం చేసిన అమ్మ ఆడికెళ్ళి తీసుకొచ్చినా కానీ వచ్చిండు. అది బలవంతంగా తినబెట్టాం, పప్పు అన్నం తినబెడతాం అంటే తింటలేడు.
తినబెట్టే తింటలేడు ఆడు.
కోని కోసే పెట్టిగా ఆ కోని పోదాం పట్టుకుంటే అయిపోతుంది. ఇక తినడు. ఇక ఇప్పుడే ఇట్లా చేస్తున్నా అంటే ఇక పెళ్ళి అయినాక ఏముంటాడు మనమాట.
ఇక అంతే.
హాయ్ దోస్తులు.
హాయ్. చికెన్ తినొద్దని బటర్ ఫ్లూ వస్తుందని.
బటర్ ఫ్లూ కాదు, బర్డ్ ఫ్లూ వస్తుందని.
Bird flu, bird flu.
Bird flu వస్తుందని ఇట్లా మెసేజ్ ఇచ్చే వీడియో తీసినాం. చికెన్ తినకూరి ఒక 20 రోజులు తినకపోతే, 20 రోజులు తినకపోతే ఏం కాదు.
ఎవరు తినకుర్రి.
ఒక మటన్ తెచ్చుకోరు, లేకపోతే
అంతా నయమైనాక సెట్ అవుతుంది.
మటన్ తెచ్చుకోరు కానీ చికెన్ తెచ్చుకోకుర్రి.
తెచ్చుకోకుర్రి, తినకుర్రి. ఎందుకంటే మా పక్క నేలపట్ల ఒక కేసు వచ్చింది.
తినకుర్రి, తిని మీరు పానం మీదకి తెచ్చుకోకుర్రి, పైసలు పెట్టి తెచ్చుకొని.
కానీ మా వీడియో మీకు నచ్చినట్టయితే
మా వీడియో
లైక్ చేయరి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి,
గంట కొట్టుర్రి గట్టిగా.
గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.
బాయ్.
బాయ్.